ఎవరు మీది? ఎవరు? విజయవాడనా? నెంబర్ ప్లేట్ ఏది?
అది ఊడిపోయింది సార్.
వెనకాల ముసుగే ఏమేసే మరి ముసుగేసేవేంటి?
వెనకాల ఉందండి. ఇది మార్నింగ్ హీట్కి వేసింది, అది అలాగే
నెంబర్ ఏదండి? మూసేసావు.
మార్నింగ్ హీట్కి పెట్టింది. అలాగే ఉంది.
ఏది నెంబర్ ఏది?
మూసేసాడు మొత్తం కిందాక.
ఏ నెంబర్ డీటెయిల్ చెక్ చేయ ఒకసారి. బండి ఏళ్ళదో కాదో, ఈ బండి ఏళ్ళదో కాదా, ఎవరి పేరు మీద ఉంది, ఆర్సీ ఇన్ లైసెన్స్ మొత్తం చెక్ చేయి. నెంబర్ ప్లేట్ అదే వెనకాల దాస్తున్నాడు ఈయన, ఎదరేమో నెంబర్ ప్లేట్ లేదు.
ఉంది సార్, ఇది ఊడిపోతే దీనిలో పెట్టాను.
దాంట్లో పెట్టారా?
ఉంది.
లైసెన్స్ ఏది మీది?
అదే చేస్తున్నాడు చూస్తా.
నెంబర్ మాకింత దగ్గర నుంచి అర్థం అవ్వట్లేదు ఇది.
ఎల్ రిజిస్ట్రేషన్ ఎల్ డిఆర్పియా?
86
ఇది డిఆర్పియా? నీకే తెలుస్తున్నా పిఎఫ్పి
ఏంటది?
నెంబర్ ప్లేట్ ఎల్ డిలా ఉంది.
ఇది క్లాంపులన్నీ ఇందులోనే ఉన్నాయి సార్, ఇరిగిపోయితే దీనిలో పెట్టా.
ఎంత వెనకాల నెంబర్
ఫిక్స్ చేయాలి. కొనుక్కున్న బండి ఆడుతారు ఇది.
కొనుక్కున్న బండా? అయ్యా కొనుక్కున్న సంతకం పెట్టిన కాగితాలు అయ్యి మీకు?
అది ఫైనాన్స్
ఆర్సీ ఇచ్చాడు ఆయన.
వాళ్ళు ట్రాన్స్ఫర్ ఇంకా చేసుకోలేదండి, క్లియర్ అయ్యాక మేము చేసుకోవాలి.
ఎన్ని రోజులైంది మీకు తీసుకుని?
ఫైనాన్స్లో
ఎన్ని రోజులైంది తీసుకుని?
1 ఇయర్
1 ఇయర్ నుంచి మరి ఏం చేస్తున్నారు మీరు?
అంటే ఫైనాన్స్ ఉంది సార్, క్లియర్ అయ్యాక ఏండి మీ లైసెన్స్
లైసెన్స్ ఏది మీది? లైసెన్స్, మీ లైసెన్స్, మీకు లైసెన్స్ బండికి దాని మీద ఎందుకు నెంబర్ ప్లేట్కి ఎందుకు కనిపించకుండా వేసారో అని అడుగుతున్నాను నేను.
జారిపోయి ఉంటుంది సార్, అది
జారిపోయి ఉంటుంది. మీ కాగితాలు లేకుండా బండి అయితే రిలీజ్ చేయరండి మీకు.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి
ఈ బండి ఎవరి పేరు మీద ఉందో దాని వాళ్ళది, మీకు ఎవరు అమ్మారో వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ కాగితాలు ఆ రెండు కూడా కావాలి.
సార్.
అప్పటి వరకు బండి వద్దు.
ఉంది సార్.
సరా?
ఇన్సూరెన్స్ పొల్యూషన్ ఉన్నాయా? నాకు తెలిసి వీళ్ళు ఇప్పుడు వచ్చి ఇంకా ట్రాన్స్ఫర్ చేయించుకోలేదంటే దీని మీద ఇన్సూరెన్స్ పొల్యూషన్ కూడా ఉండి ఉండవు. ఒకసారి చెక్ చేయండి ఎన్ని ఫైన్లు ఉన్నాయి పాతి.